Hi everyone, welcome to DVR Academy. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మెయిన్గా పోటీ పరీక్షలకు చాలామంది ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్రిపేర్ అవుతున్న నేపథ్యంలో, ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో మెయిన్గా నోటిఫికేషన్ లేవు. నోటిఫికేషన్ లేకపోయినా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అనుకున్నంత ప్రొడక్టివిటీ అనేది రోజు రావడం లేదు. అంటే ఒక రోజులో ఉన్న సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేక, FOCUS సరిగ్గా లేక వివిధ యాప్స్ అంటే మొబైల్ కావచ్చు, మొబైల్ ఫోన్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇతర అంశాల ద్వారా ఆ FOCUS అనేది షిఫ్ట్ అయ్యి ప్రతిరోజు ఏదో అసంతృప్తితో చాలామంది గడపడం అనేది జరుగుతుంది. అంటే పేరుకు మనం పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నాం కానీ ప్రొడక్టివ్గా ప్రిపరేషన్ అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే ప్రొడక్టివ్గా ప్రిపరేషన్ ఉంటుందో అప్పుడే మీ సబ్జెక్ట్ అనేది ముందుకెళ్తుంది, ప్రిపరేషన్ అనేది ముందుకు సాగుతుంది. మరి ఆ FOCUS కోసం మరి మీతో ఒక టెక్నిక్ను పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోను ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి DVR academy YouTube channel ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకు లైక్ చేయండి. దయచేసి ఎక్కువ అంటే ఆల్మోస్ట్ ఒక 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎక్కువ లైక్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోకు హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే ఆటోమేటిక్గా, హైప్ అండ్ లైక్ ఇస్తే ఆటోమేటిక్గా వీడియోకు రీచ్ వస్తుంది. నేను మరింత ఇలాంటి కంటెంట్ను, మీకు మోటివేషన్ అందించే కంటెంట్ను అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీ అభిప్రాయాలు ఏమున్నా కామెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు DVR academy TGPSC Group 2 3కి సంబంధించి mission 120 plus economy classes plus mentorship బ్యాచ్ని launch చేయడం జరిగింది. విజయవంతంగా రన్ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి కొత్త బ్యాచ్ను మేము ప్రారంభించబోతున్నాం. కొత్త బ్యాచ్ వివరాలు అనేవి నేను తొందరలో తెలియజేస్తా ఎట్లా ఉంటుంది అనేది. ఆ లోపు ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే 999, 999 రూపీస్కే ఈ కోర్సును మీకు అందించడం జరుగుతుంది. అంటే ఆఫర్ నడుస్తుందని, న్యూ ఇయర్ ఆఫర్ 999కే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఈ బ్యాచ్లో అస్సలు మిస్ కాకూడదు. ఈ న్యూ ఇయర్ నుంచే మీ యొక్క ఈ జనవరి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ను ప్రారంభించండి. నేను మీకు ఎందుకంటే చాలా అద్భుతంగా ఎకానమీ క్లాసెస్ ఇస్తున్నాం, పూర్తిగా అప్డేట్ అంటే అప్డేటెడ్ అంటే అప్డేట్ చేస్తూ క్లాస్ ఇస్తున్నాం. మెయిన్గా నోటిఫికేషన్ లేని సందర్భంలో మనం స్టాటిక్ పైన ఎక్కువ FOCUS చేసి నోటిఫికేషన్లు వచ్చే ముందట మనం అప్డేట్స్ అంటే ఏవైతే ఎకనామిక్ సర్వే కావచ్చు, బడ్జెట్ కావచ్చు, వాటిపైన మనం FOCUS చేస్తూ మీకు క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. అంటే సిచ్యువేషన్ బట్టి వెళ్ళడం జరుగుతుంది. అది కూడా మీతో ఇంటరాక్ట్ అయిన తర్వాతనే ఏదైనా డిసిషన్ అనేది ఉంటుంది. అదేవిధంగా PDF notes printable ఉంటుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడం జరుగుతుంది. డౌట్స్ క్లియరింగ్ సెషన్స్ అనేటివి నిర్వహించడం జరుగుతుంది. అది లైవ్లో మీరు నాతో మాట్లాడి మీ డౌట్స్ ఏమున్నా క్లియర్ చేసుకునే విధంగా ఉంటుంది. దీంట్లో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే 999 రూపీస్కే ఇన్ని ఫెసిలిటీస్ తోటి మీకు 2 ఇయర్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాం. 2 ఇయర్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీరు అద్భుతంగా ఎకానమీ పైన మరో రూపాయి, ఒక రూపాయి కూడా ఎక్కడ ఖర్చు చేయకుండా ఓన్లీ నా దగ్గరనే 2 ఇయర్స్ అంటే DVR అకాడమీలోనే 2 ఇయర్స్ మీరు అద్భుతంగా 120+ మార్క్స్ సాధించే విధంగా ప్రిపేర్ కావడానికి నేను మీకు తోడ్పడడం అనేది జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఎవరైనా ఎకానమీలో ఇబ్బంది కలుగుతుంది అనుకున్న వారు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఎకానమీ అనేది చాలా సులభంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఇది TGPSC Group 2 3 economy course. మీరు DVR academy app link అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు వెళ్ళి పర్చేజ్ చేయండి. అదేవిధంగా ఏపీ వాళ్ళ కోసం కూడా నేను కొత్తగా మెంటర్షిప్ బ్యాచ్ని లాంచ్ చేయబోతున్నా. దానికి సంబంధించిన వివరాలను వెల్లడిస్తా. మీరు ఆలోపు DVR academy app download చేసుకుని పెట్టుకోండి. ఏపీ వాళ్ళ కోసం, ఏపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు కామెంట్ రూపంలో కూడా నాకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. మరి దాన్ని బట్టి నేను ఎట్లాంటి డిసిషన్ తీసుకోవాలనేది నిర్ణయం తీసుకుంటాను. ఏపీ వాళ్ళ కోసం కూడా ఒక బ్యాచ్ను ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, రైట్ అండి. ఇది మన దీనికి సంబంధించిన సమాచారం. అయితే మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఏంటిదండి, మనం అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు FOCUS ఎలా చేయాలి, FOCUS అనేది ఎలా చేయాలి. నార్మల్గా ఇప్పుడు స్టడీ హాల్లో కానీ అక్కడిక్కడ చాలామంది ప్రిపరేషన్ అనేది చేస్తున్నారు కానీ 100% ప్రిపరేషన్ చేయడం అనేది అందరిలో అవ్వడం లేదు. కొంతమంది మాత్రం 100%, 100కు 100% తన యొక్క 100కు 100 కాకుండా 90 to 80% ప్రిపరేషన్లో ముందుకెళ్తున్నారు. చాలామంది రోజుకి ఇవాళ ఒక 12 గంటలు చదువుదాం, ఇరగదీద్దాం అనుకుంటే రోజుకు ఒక 2 గంటలకు మాత్రమే పరిమితం అవుతూ ప్రతిరోజు ఏదో అసంతృప్తితో గడపడం అనేది జరుగుతుంది. అయితే మీకు FOCUS ఉండాలంటే ఫస్ట్ మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఫస్ట్ ఉండాల్సింది ఏంది? లక్ష్యం ఉండాలి. అంటే లక్ష్యం అంటే ఏంటిది? మీరు ఏం సాధించాలి అంటే మీరు దేని వైపు ప్రిపేర్ అవుతున్నారు. మరి ఆ లక్ష్యంలో అంటే దేనికోసం, గ్రూప్ 2 అయితే గ్రూప్ 2, group 3 అయితే group 3, దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు, ఆ ప్రిపరేషన్లో మీ సిలబస్ ఏంటిది, ఆ సిలబస్లో మరి ఇప్పుడు నోటిఫికేషన్ లేని సమయంలో వేటిని పూర్తి చేయాలి. మరి చాలామంది అంటారు సిలబస్ మారుతుందంటే సిలబస్ మారచ్చు, ఏం మారినా ఈ సిలబస్ అయితే ఎటు పోదు, మీరు కోర్ సిలబస్ అయితే ఎటు పోదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చదవడానికి ప్రయత్నం. ఏం మారినా ఒక 10 to 20% changes ఉంటాయి, దానికోసం మీరు పూర్తిగా చదవకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ కొన్ని చేంజెస్ ఉన్నా మీకు ఒక ఫర్ సపోజ్ అనుకుందాం, మనం ఎకానమీలో సోషల్ డెవలప్మెంట్ అనే టాపిక్ తీసేసినాం అనుకుందాం. సోషల్ డెవలప్మెంట్లో చాలా స్కీమ్స్ అనేటివి అన్నింటికి సంబంధించిన రిలేటెడ్ ఉంటాయి. అంటే మహిళా సంబంధ రిలేటెడ్ ఉంటాయి, అదేవిధంగా విద్యా సంబంధ పథకాలు ఉంటాయి, హెల్త్ సంబంధ పథకాలు ఉంటాయి. అవన్నీ కూడా మనకు ఇతర చాప్టర్లో అవసరం ఉంటాయి కదా. కాబట్టి మీరు చదవడం వల్ల మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే అంటే తీసేస్తారని నేను చెప్పడం లేదు, ఒకవేళ తీసేస్తే 1-2 చాప్టర్స్ ఏమైనా తీసేస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ సస్టైనబుల్ డెవలప్మెంట్ తీసేసిన అనుకో, సస్టైనబుల్ డెవలప్మెంట్ లేకపోయినా మీకు ఏదో ఒక విధంగా జిఎస్లోనైనా ఎన్విరాన్మెంట్లోనైనా దానికి సంబంధించిన టాపిక్ అనేది యూజ్ కావడం జరుగుతుంది. ఒకవేళ సిలబస్ తీసేస్తే మీకు సిలబస్ను రీఅరేంజ్ చేస్తారు, అంటే ఒక దాంట్లో ఉన్నది ఒక దాంట్లో నుంచి తీసేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడనైతే ఒక దగ్గర ఉన్న టాపిక్ మరో దగ్గర, ఫర్ సపోజ్ సోషల్ డెవలప్మెంట్ అనేది మనకు ఎకానమీలో ఉంది, ఇక్కడ సోషియాలజీలో ఉంది, కాబట్టి ఇటువంటి సందర్భంలో రీఅరేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి సిలబస్ రాలేదు కదా తర్వాత చదువుదామనే అంశాన్ని మీరు పక్కకు పెట్టండి. మీ టార్గెట్ ఏంటిది, ఆ టార్గెట్లో ఎట్లా ప్రిపేర్ కావాలి, మీ సిలబస్ ఏంటిది అనేది ఫస్ట్ చూసుకొని దాని ప్రకారం ప్రిపరేషన్తో ముందుకు సాగడానికి ప్రయత్నం చేయండి. మరి ఫస్ట్ లక్ష్యం చూసుకోవాలి, తర్వాత సిలబస్ చూసుకోవాలి. చూసుకొని ఒక రోజులో మీకు ఎంత సమయం ఉంటుంది అంటే నార్మల్గా ఓన్లీ కాంపిటేటివ్కే ప్రిపేర్ అయ్యే అభ్యర్థి కోసం చెప్తున్నాను నేను. అంటే నార్మల్గా ఎంప్లాయీస్ ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, అంటే అందరు ఎవరైతే కాన్స్టెంట్గా ఖచ్చితంగా నేను ఫోకస్గా ఓన్లీ కాంపిటేటివ్కే ప్రిపేర్ అవుతున్నా అనే అభ్యర్థుల కోసం చెప్తున్నా. మిగతా వాళ్ళు కూడా దీంట్లో కొంత సమయాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టెక్నిక్ చెప్తా నేను, ఒక యాప్ కూడా చెప్తా. ఆ యాప్ ద్వారా మీకు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ యాప్ అనేది మీ ఫోకస్ను పెంచడానికి ఉపయోగపడుతుంది. ఆ యాప్ ఏంటిదనేది లాస్ట్లో చెప్తా. ఇక్కడ చూడండి, మనకు డైలీ ఎన్ని గంటల సమయం ఉంటుందండి? 24 గంటల సమయం ఉంటుంది. 24 గంటల సమయం ఉంటుంది. సాధారణంగా అందరికీ గదే సమయం ఉంటుంది, 24 గంటలు ఉంటుంది. 24 గంటల్లో ఆల్మోస్ట్ ఒక 7 గంటలు మీరు నిద్రకు తీసేయండి. ఖచ్చితంగా నిద్రపోవడానికి 7 గంటల సమయం అవసరం. మీరు ఎప్పుడైనా అంటే చాలామంది మార్నింగ్ లేచి ప్రిపేర్ అవుతారు, మార్నింగ్ 5, 4కి లేచి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది నైట్ ప్రిపేర్ అవుతారు. మీరు ఎట్లా ప్రిపేర్ అవుతారు అనేది కాదు, రోజులో 7 గంటల నిద్రకు పోతుంది. అదేవిధంగా మీకు మరి మీ కాలకృత్యాలు మార్నింగ్ లేచిన తర్వాత, అంటే మార్నింగ్ ఇప్పుడు for suppose morning 5 to 10 prepare అవుతాను అనుకుందాం. దీన్ని మీ యొక్క సమయాన్ని బట్టి, మీ యొక్క టైం టేబుల్ బట్టి దీన్ని అడాప్ట్ చేసుకోండి. మార్నింగ్ 5 టు అంటే 5 నుంచి ప్రిపరేషన్ మొదలు పెట్టేవారు 5 to 10 మధ్య చూస్తే వాళ్ళకొక 2 గంటల సమయం వేస్ట్ అయింది. 2 గంటలు కావచ్చు, 2.5 గంటలు కావచ్చు. అదేవిధంగా మళ్ళా 10కి స్టార్ట్ చేస్తే 10 to 1, 10 to 1 మధ్య ఒక హాఫ్ అన్ అవర్ లేదా 10 to 2 వేసుకోండి. 10 to 2 మధ్య ఒక గంట సమయం లేదా గంటన్నర సమయం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే లంచ్ చేయాలి, మధ్యలో సమయం ఉంటుంది. అదేవిధంగా 2 to 6 మధ్య అనుకోండి, 2 to 6 మధ్య ఇక్కడ ఒక గంట సమయం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే మీరు మధ్యలో ఛాయ్ తాగడం కావచ్చు, ఇట్లాంటి అంశాలు ఉంటాయి. అదేవిధంగా 6 to 10 మధ్య, 6 to 10 మధ్య ఒక 1 to 1.5 hour time అనేది వృధా కావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అంటే మన కాలకృత్యాలకు అన్నింటి కోసం 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు వేసుకోండి. 6 గంటల సమయం అనేది మనకి ఏమవుతుందంటే మనకి ఇతర అంశాలు అంటే కాలకృత్యాలు తీర్చుకోవడం, లంచ్ చేయడం, మధ్యాహ్నం అయితే అవసరమైతే ఒక స్నాప్ వేయడం కావచ్చు, మిగతా అంశాల కోసం రీఫ్రెష్మెంట్ కోసం కావచ్చు, ఇట్లా ఇంకొక 6 గంటల సమయం వేస్ట్ అవుతుంది. అంటే 7 + 6 ఎంత?
13 గంటల సమయం అనేది మనకు నార్మల్గా ప్రతి క్యాండిడేట్కి వృధా అవుతుంది. అంటే దీంట్లో కూడా కొంతమంది ఈ సమయాన్ని కూడా యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. మనకు అంత అవసరం లేదండి. ఈ 13 గంటలు వృధా అయినా మనకు రోజులో మిగిలేది ఇంకా 11 గంటల సమయం. 11 గంటల సమయం. మరి 11 గంటలు కాకుండా ఇప్పుడు మీరు యావరేజ్గా రోజుకి 8 గంటలు చదివినా సూపరే, 8 గంటలు చదివినా సూపరే, 6 గంటలు చదివినా సూపరే. కానీ ఎంతో కొంత సమయాన్ని అయితే చదవాలి, ఖచ్చితంగా చదువుతూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మరి అంటే 8 గంటలు చదివినా ఫోకస్గా చదవడానికి ప్రయత్నం చేయాలి. ఎంతసేపు చదివినా అనేది కాదు, ఎంత ఫోకస్గా చదివిన అనే దానిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇప్పుడు నోటిఫికేషన్ లేదు కాబట్టి ఇప్పుడు సబ్జెక్టును ఎక్కువగా నేర్చుకోవడానికి, సబ్జెక్టును ఒడిసి పట్టడానికి ప్రయత్నం చేయాలి. సబ్జెక్ట్ ఒక టాపిక్ తీసుకుంటే ఆ టాపిక్ నుంచి ఎలాంటి ప్రశ్న వచ్చినా ఆన్సర్ చేసే విధంగా మనం సిద్ధం కావాలి. సిద్ధం కావాలంటే మనకు ఫోకస్ అనేది చాలా చాలా కీ రోల్ను ప్లే చేయడం అనేది జరుగుతుంది. మరి మీరు ఫోకస్ చేయడానికి ఏం చేయాలంటే ఒక టెక్నిక్ని యూజ్ చేయండి. ప్రోమోడోరో టెక్నిక్ అని ఉంటుంది, ప్రోమోడోరో టెక్నిక్ అని ఉంటుంది. మరి ఈ ప్రోమోడోరో టెక్నిక్ ఏ టెక్నిక్ అండి? ప్రోమోడోరో టెక్నిక్ అనేది ఒక టెక్నిక్ ఉంటుందండి. ఏం చేస్తారంటే మీరు అంటే ప్రతిసారి చదివేటప్పుడు 25 నిమిషాలు చదవండి, 5 నిమిషాలు బ్రేక్ తీసుకోండి. 5 నిమిషాలు ఏం చేస్తారు? బ్రేక్ తీసుకోండి. 25 నిమిషాలు చదవండి, 5 నిమిషాలు బ్రేక్ తీసుకోండి. 25 నిమిషాలు చదివి 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, అంటే మనం నార్మల్గా మనం కొద్దిసేపు చదివితే మన మైండ్లో ఒక హెడేక్ వస్తుంది, అనవసరంగా అంటే మైండ్ మీద స్ట్రెస్ పడ్డట్టు అవుతుంది. కానీ నార్మల్గా ఒక వ్యక్తి సగటున సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యింది ఏంటంటే 25 నిమిషాలు అయితే ఫోకస్గా చదవగలుగుతాం. 25 నిమిషాల తర్వాత 5 నిమిషాలు బ్రేక్ తీసుకొని మీరు ఒకసారి బయటికి అట్లా నడవడం కావచ్చు, నడిచి రావడం కావచ్చు, వచ్చిన తర్వాత వాటర్ తాగడం కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు చేసి ఒక నిమిషం లేదా 2 నిమిషాలు ఏం చేయండి అంటే బ్రీతింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బ్రీతింగ్ తీస్తూ వదలడానికి ప్రయత్నం చేయండి. అంటే ప్రాణాయామం చేస్తాం కదా, ఒక ముక్కు నుంచి అంటే ఒక ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేసి ఒక రంధ్రం నుంచి బ్రీతింగ్ తీసుకొని మళ్ళీ ఈ రంధ్రాన్ని క్లోజ్ చేసి మరో రంధ్రం నుంచి బ్రీతింగ్ తీసుకొని వదులుతూ ఇట్లా ప్రయత్నం చేయండి. 1 నుంచి 2 నిమిషాలు చేసి మళ్ళీ ప్రిపరేషన్ కూర్చోండి. మళ్ళీ ప్రిపరేషన్ కూర్చుంటే 25 నిమిషాలు మళ్ళీ చదువుతారు, మళ్ళీ 5 మినిట్స్ బ్రేక్. అంటే ప్రతిసారి 25 నిమిషాలు చదువుతారు, అదేవిధంగా 5 మినిట్స్ బ్రేక్ ఇస్తారు. 25 నిమిషాలు చదువుతారు, 5 మినిట్స్ బ్రేక్ ఇస్తారు. 25 నిమిషాలు చదువుతారు, 5 మినిట్స్ బ్రేక్. ఇట్లా 4 ప్రోమోడోమోలు యూజ్ చేయండి. 25 + 5. మరి ఇక్కడ 5 నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది అనేది మీరు అనుకోకండి. దీన్ని రేపే మీరు ఇంప్లిమెంట్ చేసి చూడండి, మీకు చాలా చాలా మంచి రిజల్ట్ రాకపోతే నన్ను ఒకవేళ చేసిన తర్వాత కూడా ఈ వీడియో కింద వచ్చి కామెంట్ చేయడానికి ప్రయత్నం. ఇట్లా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 30 అంటే ఈ 4 ప్రోమోడోమోలు అయిపోయిన తర్వాత మీ అవసరాన్ని బట్టి 20 నుంచి 30 నిమిషాలు మళ్ళీ బ్రేక్ తీసుకోండి. ఈ బ్రేక్స్ అనేవి చాలా చాలా అవసరం అండి మీకు.
బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా మళ్ళీ కొనసాగించండి. కొనసాగిస్తూ ముందుకెళ్ళినట్లయితే ఆటోమేటిక్గా మీ FOCUS అనేది ఎందుకు పెరగదో మీరు చూడండి. మరి ఈ ప్రోమోడోమోను అంటే ఈ pomodoro technique ఏదైతే ఉందో దీన్ని మీరు యూజ్ చేయడానికి, ఎఫెక్టివ్గా యూజ్ చేయడానికి ఒక యాప్ ఉంటుందండి. ఆ యాప్ పేరు ఏంటంటే focus to do. Focus to do అనే యాప్ అనేది ఉంటుందండి. ఈ యాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా అంటే రేపు మార్నింగ్ నుంచే స్టార్ట్ చేయండి. రేపటి నుంచే మీ ప్రిపరేషన్లో దీనిని, ఈ స్ట్రాటజీని యూజ్ చేయండి. రేపు మీకు ఎలాంటి ప్రొడక్టివిటీ వస్తుందో మీరే ఆలోచించండి, మీరే చూడండి. మీరు చూసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాతనే నాకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ అంశాన్ని, నాకు తెలిసిన ఈ అంశాన్ని మీతోటి పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పటికైనా వీడియోకి లైక్ కొట్టకుంటే ఖచ్చితంగా లైక్ కొట్టడానికి ప్రయత్నం చేయండి. మీకు మరిన్ని ఎలాంటి వీడియోస్ కావాలి, మరి డైలీ షెడ్యూల్ అంటే ఒక రోజులో ఒక వ్యక్తి యొక్క దినచర్య ఎలా ఉండాలి అనే దానిపైన నెక్స్ట్ వీడియో చేద్దామని అనుకుంటున్నా. అంటే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వ్యక్తి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఒక రోజులో ఎన్ని గంటల సమయాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఇట్లాంటి ఏ అంశం పైన వీడియో కావాలో మీరు కామెంట్ రూపంలో చెప్పండి, మీకు వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా వీడియోకు లైక్ కొట్టండి, హైప్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. మీ అభిప్రాయాలు ఏమన్నా కామెంట్ రూపంలో చెప్పండి. కోర్సు కావాలనుకుంటే DVR academy app download చేసుకోండి. ఓకే అండి, వీలైనంతగా దీన్ని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే అండి, thank you.